హలో అండి అందరికీ. ఈరోజు మనము నవనారసింహ క్షేత్రాల్లోని ఐదవ క్షేత్రమైన అంతర్వేదిలో అయితే ఉన్నాము. ఇక్కడైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారైతే కొలువు తీరి ఉన్నారు. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలోని అంతర్వేది అనే గ్రామంలో అయితే ఉంది. ఈ ఆలయము బంగాళాఖాతము గోదావరి నదికి ఉపనదిగా పిలువబడే వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో అయితే ఉన్నది. అంతర్వేది లక్ష్మీ నరసింహ దేవాలయము దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రము ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రము. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు గొప్ప ఋషులలో ఒకరైన ప్రసిద్ధ మహర్షి శ్రీ వశిష్ఠుడు ఈ నదిని తీసుకువచ్చారని చెప్తూ ఉంటారు. అంతర్వేది నిజానికి వశిష్ఠ నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామము. ఈ ఆలయం యొక్క చరిత్ర అయితే తెలుసుకుందాము. పురాణాల ప్రకారం సృష్టికర్తగా పిలువబడే బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నారు. ఈ కారణాల వలన అతను రుద్రయాగ నిర్వహించడానికి ఈ స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేశారంట. అందుకే దీనిని అంతర్వేది అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు రుద్రయాగంలో భాగంగా నీలకంఠేశ్వర స్వామి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. దీనికంటే ముందు వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి నది శాఖను సృష్టించి దానిపై ఆశ్రమాన్ని స్థాపించారన్నమాట. తరువాత హిరణ్యాక్షుని కుమారుడైన రక్త విలోచనుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి వశిష్ఠ నది ఒడ్డున 10,000 సంవత్సరాలకు పైగా తపస్సు ఆచరించారు. భగవంతుడు రక్త విలోచని తపస్సుకు సంతోషించి అతనిని ఒక కోరికతో అనుగ్రహించారు. రక్త విలోచనకు చాలా అసాధారణమైన కోరిక ఉంది. యుద్ధంలో తన శరీరం నుండి నేలపై పడే రక్త బిందువుల వల్ల తడిసిన ఇసుక రేణువుల సంఖ్య తనంత బలం శక్తితో సమాన సంఖ్యలో రాక్షసులను ఉత్పత్తి చేయాలని వారు తనకు సహాయం చేసే విధంగా వరం కోరతాడు. ఈ వరగర్వంతో లోకకంఠుడైన రక్తవలోచనుడు యజ్ఞ యాగాదులు చేసే బ్రాహ్మణులను గోవులను హింసించేవాడు. ఇది ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై ఈ రక్తవలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు కుమారులను సంహరిస్తాడు. తన కుమారుల హత్యకు గురైనప్పుడు బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహస్వామి అనుగ్రహం కోసం ప్రార్థించాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్త విలోచన్ని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శనంను ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్తవలోచన నుండి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టించారంట. సో నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తవలోచనుని శరీరం నుండి పారిన రక్తం అంతా నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్తవలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తారు.
ఈ రక్తవలోచని సంహరించడం చేసిన తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడే లక్ష్మీ నృసింహస్వామి వారిగా వెలిసారనమాట. ఈ రక్తకుల్యలోని శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తన చక్రాయుధంను శుభ్రపరచుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వ సర్వ పాపాలు పోతాయని చెప్తూ ఉంటారు. మేమైతే టెంపుల్కి దగ్గరలో రూమ్ అయితే తీసుకున్నాము. మాకు దేవాలయం యొక్క రూమ్స్ అయితే దొరకలేదు. మేము వెళ్ళింది వీకెండ్ కాబట్టి. మా రూమ్ అయితే ఇలా ఉంది. చాలా చిన్నగా ఉంది రూమ్ మాత్రం, కానీ పర్వాలేదు, బాగున్నాయి. ఈ రూమ్కి 1000 రూపీస్ అయితే మాకు ఛార్జ్ చేశారు. వాష్రూమ్ కూడా నీట్గానే అయితే ఉంది. ఈ ఆలయము గోదావరి ఒడ్డుకు దాదాపు సమీపంలో ఉంది. దీనిని వశిష్ఠ గోదావరి అని కూడా పిలుస్తారు. ఈ దేవతను బ్రహ్మ స్వయంగా పూజించాడని నమ్ముతారు. ఈ ప్రదేశాలలో స్నానాలు చేసి దాన ధర్మాలు చేసిన తర్వాత తమకు పునర్జన్మ ఉండదనే నమ్మకంతో భక్తులు వస్తారు. గయలో గంగా నదీ తీరాలలో జరిగే వేడుకల మాదిరిగానే పూర్వీకులకు ఆచార వ్యవహారాలను నిర్వహించడానికి ప్రజలు ఇక్కడికి వస్తారు. ఈ ఆలయం అయితే గుర్రాలక్క ఆలయము. నరసింహస్వామి వారి సోదరిగా భావించే అశ్వరూఢాంబిక ఆలయమే అన్నమాట. ఇది ప్రధాన దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మాయాశక్తి గుర్రాన్ని స్వారీ చేసిందని, అందుకే దీనిని అశ్వరూఢాంబ లేదా గుర్రాలక్క అని పిలుస్తారనమాట. ఇక్కడైతే అమ్మవారు మోతి కొంచెం వంకరగా ఉంటుంది. అది ఎందుకు అంటే తన సోదరుడికి ప్రతి ఏటా కళ్యాణం జరుగుతుందని అమ్మవారు మూతి తిప్పుకున్నారంట. మనం ఇక్కడ అర్చకుల వారిని చూపించమంటే వారు మనకి క్లియర్గా అయితే చూపిస్తారు. మేము వెళ్ళిన ముందు రోజు తుఫాను వచ్చిందనమాట. సో ఇక్కడ ఉన్న తాటాకు పందిరిలోని తాటాకులన్నీ ఎగిరిపోయాయి అనమాట. పంతులు గారు అయితే చాలా విచారించారు. తన ఆ ఆలయంలోనికి డైరెక్ట్గా ఎండ రావడంతో ఆయన ఎంతో బాధపడ్డారనమాట. చుట్టూ కూడా చాలా బాగుంది. అండ్ తర్వాత ఇది నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయం అని చెప్పాను కదా, బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన విగ్రహం ఇక్కడే ఉంది. తర్వాత ఇక్కడైతే మేము అన్నా చెల్లెళ్ళ గట్టు అంటారు కదా, అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఈ అన్నా చెల్లెళ్ళ గట్టు సముద్రంలో వశిష్ఠ నది కలిసే చోటును అన్నా చెల్లెళ్ళ గట్టు అంటారనమాట. ఇక్కడ సముద్ర నీటి మధ్య కొంత భాగం గట్టు మాదిరిగా పొడవుగా ఇసుక మేట వేసి ఉంటుంది. దానికి అటువైపు ఇటువైపు నీరు వేరు వేరు రంగులలో, ఒకవైపు స్వచ్ఛంగా మరొక వైపు మట్టిగా కనిపిస్తుంది. సముద్ర ఆటుపోటులలో కూడా ఇలాగే ఉండడం ఇక్కడ ప్రత్యేకత. నేను చూపిస్తున్నాను కదండి, ఇదే వశిష్ఠ నది. ఆ పక్కన ఉంది కదా, అదైతే సముద్రము.
ఈ సముద్రము.
నది సంగమించే ప్రదేశాన్ని సప్త సాగర సంగమ ప్రదేశం అని కూడా అంటారు. కానీ ఇక్కడ స్థానికులు మాత్రం అన్నా చెల్లెళ్ళ గట్టు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో నీరు ఆశ్చర్యకరంగా తీపిగా, చల్లగా, ఆహ్లాదకరంగా, ఉప్పగా ఉండే సముద్రపు నీటిలా కాకుండా చాలా మంది భక్తులను దీన్ని ప్రసాదంగా భావిస్తారు, సేవిస్తారు కూడా. మేమైతే టేస్ట్ చేయలేదు. భారతదేశంలో 7 పవిత్ర స్నాన ప్రదేశాలు ఉన్నాయి. ఈ ప్రదేశం వాటిలో ఒకటి. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం త్రేతాయుగ ఘట్టం కూడా ఇక్కడే జరిగిందని చెప్పేసి నమ్ముతూ ఉంటారనమాట. దీని తర్వాత మేము రిటర్న్ హోమ్ అయితే నర్సాపురం అయితే వెళ్ళాము, వయా సఖినేటిపల్లి మీద రేవుగా అనమాట. మనము ఈ గోదావరిని అయితే దాటాల్సి ఉంటుంది. మనకి చిన్న చిన్న లాంచీలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ముందుగానే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ పర్ పర్సన్ 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అదే మనం బైక్ని అటువైపుగా చేరవేయాలంటే 100 రూపీస్, కార్ అయితే 200 రూపీస్. కారు తోలుతున్న వ్యక్తికి ఇంకో 20, బైక్ తోలుతున్న వ్యక్తికి 20 అలా అయితే ఛార్జ్ చేస్తున్నారు. నిజంగా మేము వెళ్ళిన రోజు ముందు రోజు మబ్బుగా ఉంది, తర్వాత రోజు కూడా మబ్బుగా ఉంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట చూడడానికి వ్యూ అయితే. రెండు కళ్ళు కూడా సరిపోలేదు ఈ గోదావరి నదిని దాటేటప్పుడు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
అంతర్వేది వెళ్ళి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.